హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈ పెసరపప్పుతో పప్పు చేసుకుంటారు. మీలో ఎంతమంది అయితే పప్పు చేసుకుంటారు, కొంతమంది అయితే పప్పు చేసుకోరు కొన్ని సైడ్లు. మా సైడ్ అయితే మేము దీంతో చక్కగా మంచిగా అయితే పప్పు చారు అయితే చేస్తాము. ఈ పప్పుతో ఇప్పుడు ఈ సీజన్లో చింత చిగురు చింత చిగురుతో ఈ పప్పు కలిపి చేస్తే సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఇంకా లేట్ చేయకుండా త్వరగా అయితే క్విక్గా అయితే ప్రాసెస్ అయితే చూపించేస్తాను. చూడండి చింత చిగురు ఎంత ఫ్రెష్గా ఉందో. పప్పులో వేసేదేదో కానీ మేము తినడం అయితే సరిపోయింది. మా సాత్వి నేను చూడండి చెమటలతో ఏ విధంగా ఉన్నామో. ఒక రోజు వర్షం పడిందంటే చాలు, ఇంకా నెక్స్ట్ డే అయితే చెమటలతో మునిగిపోవాల్సిందే. ఈ చింత చిగురు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, అప్పుడే తీసుకొచ్చాము. జస్ట్ పప్పులో వేసేదేదో కానీ మేము తింటాం సరిపోయింది. నేను తింటా ఉంటే మా సాత్వి ఫస్ట్ అయితే ఇలా ఊసేసింది, తర్వాత మరీ నా నోట్లో లాగేసుకొని మరీ తింటా ఉంది. పుల్ల పుల్లగా అయితే భలే ఉంది. దీంట్లో చింత చిగురులో కొంచెం ఉప్పు వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంక ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా తినాలనిపిస్తుంది కదా చక్కగా పుల్ల పుల్లగా. మా సాత్వి చూడండి ఫస్ట్ అయితే వద్దని చెప్పేసి ఊసేసింది, మళ్ళీ నా నోట్లోనే తీసుకొని మరీ తింటా ఉంది. పిల్లలంటే అంతే, మనం తింటా ఉంటే చుట్టుపక్కల ఎవరైనా తింటా ఉంటే వాళ్ళకి తినాలనిపిస్తుంది. అందుకని చిన్నపిల్లలకి అన్నం తినాపియాలన్నా ఏమైనా చేయాలి అన్నా ఎవరైనా పిల్లలు తింటా ఉంటే అప్పుడు పిల్లలు వాళ్ళు కూడా తింటా ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన వంటలోకి అయితే వచ్చేద్దాము. చూడండి ఫ్రెష్ చింత చిగురు పప్పునైతే మంచిగా ఫ్రెష్గా ఒక two times three times wash చేసుకొని దాంట్లో ఆనియన్స్ మిర్చి యాడ్ చేసుకుంటే సరిపోద్ది. పప్పులో ఎక్కువ కారం కన్నా మిర్చి అనేది యాడ్ చేస్తే ఎక్కువ బాగుంటుంది. ఇంకా ఫ్రెష్ చింత చిగురు కూడా వేసేసాను, కొంచెం కారం ఉప్పు పసుపు అయితే యాడ్ చేశాను. చూడండి అంతా కూడా ఎంత బాగా కుక్కర్లో కుక్ అయిపోయిందో. ఒక త్రీ విజిల్స్ వచ్చాయంటే సరిపోతాయి. ఈ పప్పు అనేది కూడా ఈజీగా చక్కగా కుక్ అయిపోద్ది. దీంట్లో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేయకపోయినా బాగానే ఉంటుంది. చిక్కగా చేసుకోవాలనుకుంటే కొంచెం మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంలో కలుపుకుందాంలే అని చెప్పేసి హాట్ హాట్గా ఉన్న వాటర్ అయితే మిక్స్ చేస్తున్నాను.
మీలో ఎంతమందికి చింత చిగురు పప్పు అంటే ఇష్టమో, అసలు తిన్నోళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు? తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. తినకపోతే నార్మల్గా పప్పుని చాలామంది ఇష్టపడతారు. పప్పుతో ఏ రోజు చేసినా కానీ పప్పు చారుతో పప్పులతో అయితే ప్రతి ఒక్కరు తింటారు. కానీ ఇలా చింత చిగురుతో చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. మామిడికాయ పప్పు ఎలా ఉంటుందో అంతకన్నా బాగుంటుంది. ఇంకా మంచిగా అయితే తాలింపు చేసేసుకోవడమే. మంచిగా బాగా కాగిన నూనెలో ఇలా ఎల్లుల్లిపాయలు తాలింపు దినుసులు అన్నీ కూడా ఫ్రై చేసుకొని కొంచెం జీరా యాడ్ చేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా ఇదంతా కూడా పోపు పెట్టేసుకొని చక్కగా తాలింపు అనేది మనం ఈ తాలింపు చేసింది పప్పులో వేయడం కన్నా పప్పు అనేది ఈ తాలింపులో పోస్తే ఇంకా సూపర్ ఉంటుంది. చూడండి ఇలా వస్తే అసలు ఆ స్మెల్కి సూపర్ ఉంటుంది, అన్నం తినేయాలనిపిస్తుంది, అలా ఉంటుంది. ఫైనల్గా అయితే మన పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన వీడియో చూసినందుకు thank you for watching. మన వీడియోని ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి.